Hi అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హోలీ శుభాకాంక్షలు.
ఈరోజు
వీడియోలో అయితే నేను పూజా వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు లక్ష్మీ జయంతి కూడా. ఇంకా ముందుగా అయితే ఉదయాన్నే స్నానం చేసి బయట కృష్ణయ్య దగ్గర అయితే పూజ చేశాను. అంటే పూజ అంటే స్వామి ముందు ఉల్లి బౌల్ ఒకటి పెట్టి స్వామివారికి పూలు పెట్టి ధూప్ స్టిక్ అయితే వెలిగిస్తాను. ఇంకా ఇంటిలోకి వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఉల్లి బౌల్ ఉంది, అది దాంట్లో స్వామిని అక్కడ పెట్టి డెకరేట్ చేశాను. ఇంకా దీపారాధనకైతే అయితే రెడీ చేసుకున్నానండి. ముందుగానే పూలు అన్నీ అలంకరించాను. ఈరోజు లక్ష్మీ జయంతి కదండి, పాల్గొన పౌర్ణమి అండి. ఈ రోజుని కాముని పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈ పౌర్ణమి రోజున హోలీ పండుగ కూడా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. హోలీ హిరణ్యకశిపుడు చెల్లెలు హోలిక అనే రాక్షసి ప్రహ్లాదుడిని పెట్టుకొని మంటల్లో దూకి కాలిపోదామని చూస్తుంది. అయితే ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు కదండి, అందుకని స్వామి ప్రహ్లాదుడికి ఏమీ కాకుండా చేస్తాడనమాట. మంటల్లో నుండి సురక్షితంగా ప్రహ్లాదుడు అయితే బయటకు వస్తాడు. హోలిక అనే రాక్షసి మాత్రం ఆ మంటల్లో కాలిపోతుంది. హోలీ అంటే అగ్నిలో నుండి పునీతమైనది అని అర్థం అనమాట. అప్పటి నుంచి హోలిక అనే రాక్షసిని దహనం చేసి అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అదే హోలీ రోజు ఇంకో కథ కూడా ఉందండి. కృష్ణుడు రాధ ఇద్దరు బృందావనంలో కృష్ణుడు రాధని ఉయ్యాలలో కూర్చోపెట్టి రంగులు పూస్తూ అంటే పూలు చల్లి హోలీ సెలబ్రేట్ చేసుకున్నాడని అంటారండి. అందువలన కూడా హోలీ రాధాకృష్ణుల పండుగగా కింద కూడా మనం జరుపుకుంటాము. నార్త్ సైడ్ అయితే బాలకృష్ణుడిని ఉయ్యాలలో వేసి డోలికోత్సవం అని కూడా జరుపుకుంటారండి హోలీ రోజున. ఈ హోలీ అంటే మనకి సౌత్ సైడ్ కన్నా నార్త్ సైడ్ ఎక్కువ బాగా జరుపుకుంటారు. ఇంకా స్వామివారికి అయితే దీపారాధన చేశానండి. లక్ష్మీ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి నిన్న అంటే గురువారమే పూజ అదంతా క్లీన్ చేయడానికి పూజ గది క్లీన్ చేసి ఇంకా దీపారాధన కుందులు అన్నీ క్లీన్ చేసుకొని స్వామివారికి అమ్మవారికి అయితే కొత్త బట్టలు అయితే అలంకరించేశాను నిన్నే. ఇంకా మా స్వామివారికి అమ్మవారికి దీపారాధన అయితే చేసి పూజ దీపారాధన చేసిన తర్వాత ఇంకా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టానండి. దీపారాధన కుందులకి పెట్టిన తర్వాత స్వామివారికి అమ్మవారికి కడ్డీలు ధూపం చూపించాను. ఇంకా తర్వాత అమ్మవారికి అయితే లక్ష్మీ అష్టోత్తరంతో లక్ష్మీ అష్టకంతో అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేశానండి. అమ్మవారికి ఇవాళ శుక్రవారం అందున లక్ష్మీ జయంతి కాబట్టి అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకున్నాను.
ప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం నమః సురభ్యే నమః పరమాత్కాయ నమః వాచే నమః పద్మలాయ నమః పద్మాయ నమః సత్య నమః స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్మయే నమః లక్ష్మీ నమః నిత్యపుష్టాయ నమః విభావర్త్య నమః ఆదిత్య నమః దిత్య నమః దీప్త్యాయ నమః. ఓం వస్తాయ నమః వస్తారణ్య నమః కమలాయ నమః కాంతాయ నమః కామాక్షి నమః క్రోధసముద్భవాయ నమః అనుగ్రహప్రదాయ నమః బుద్ధ్యే నమః అనగాయ నమః హరివల్లభాయ నమః అశోకవాయ నమః. ఓం అమృతాయ నమః దీప్తాయ నమః. ఓం అమృతాయ నమః ఓం దీప్తాయ నమః లోకశోక వినాశిన్యే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం కామాక్షి నమః క్రోధసముద్భవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః నిత్య నమః అనగాయ నమః హరివల్లభాయ నమః అశోకాయ నమః అమృతాయ నమః దీప్తాయ నమః లోకశోక వినాశిన్యే నమః ధర్మనిలయాయ నమః కరుణాయ నమః లోకమాత్రే నమః బ్రహ్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః పద్మాక్ష నమః పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః పద్మముఖ్యే నమః పద్మనాభప్రియాయ నమః పరమాయ నమః పద్మనాభాధారాయ నమః దివ్య నమః పద్మిన్యే నమః పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః సుప్రసన్నాయ నమః ప్రసాదాభిముఖ్యే నమః ప్రభాయ నమః చంద్రవదనాయ నమః చంద్రాయ నమః చంద్రహోదర్యే నమః ఓం చతుర్భుజాయ నమః చతురూపాయ నమః మిత్రాయ నమః శీతలాయ నమః ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్య నమః శివాయ నమః శివపత్య నమః సత్య నమః విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః పుష్య నమః దారిద్ర్యనాశిన్యే నమః పితృపుష్కరిణ్యే నమః శాంత్యే నమః శుక్లమాలాంబరధరాయ నమః శ్రేయ నమః భాస్కర్యే నమః. ఓం
ఇంకా అమ్మవారి అష్టోత్తరం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు, వెంకటేశ్వర స్తోత్రం, స్వామివారి అష్టోత్తరంతో ఆ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. అంటే అమ్మవారి పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా స్వామివారిని కూడా మనం పూజించాలి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చేసాను అమ్మవారికి. అన్నమాచార్య కీర్తనలు పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడైతే క్షీరాబ్ది కన్యకకు అనే అన్నమాచార్య కీర్తన పెట్టుకొని హారతి ఇస్తాను. వెంకటేశ్వర స్వామికి అయితే మంగళాశాసనం అయితే పాడతామండి. మంగళాశాసనం అయితే నేను కంఠస్థం నేర్చుకుంటున్నాను. ముందు రోజు అయితే నేను కృష్ణుడిని హోలీ కోసమని స్వామివారిని అయితే అలంకరించాను. అంటే మామూలుగా అయితే శుక్రవారం నాడు అలంకరించుకుంటానండి. అంటే హోలీ పండుగ ఉంది కదా అని నేను ముందు గురువారం రోజే కృష్ణుడిని అయితే అలంకరించాను. పండగ కోసమని స్వామివారిని అయితే వైట్ అండ్ వైట్లో తెల్ల వస్త్రములు కట్టి రెడీ చేశాను. కృష్ణుడిని సింపుల్గా రెడీ చేశానండి. ఫ్లవర్స్ అండ్ దండలు కానీ ఏమీ ఎక్కువ వేయలేదు. మామూలుగా నగలు మాత్రం వేసి అలంకరించేశాను అనమాట. ఇంకా కృష్ణుడిని అయితే హోలీ కోసమని డెకరేట్ చేస్తూ ఉన్నాను. మనం కృష్ణతత్వం అలవర్చుకుంటే ఎక్కడైనా ఎలా అయినా ప్రశాంతంగా ఉంటామండి. కృష్ణుడంతటి వాడే శిశుపాలుడికి దుర్యోధనుడికి ఎవరికి నచ్చలేదండి. మనం కూడా అంతే, అందరికీ నచ్చాలని, అందరూ మనల్ని అందరికీ నచ్చాలని, అందరూ మనల్ని మెచ్చుకోవాలని మనం అనుకోకూడదు. ఎవరో ఒకళ్ళకి మనం ఎంత మంచి వాళ్ళమైనా సరే ఎవరో ఒకళ్ళకైతే నచ్చమండి. అందరికీ మంచి వాళ్ళం అవ్వాలని లేదనమాట. ఎవరో ఒకళ్ళు హర్ట్ అవుతూనే ఉంటారు. అవన్నీ మనం పట్టించుకోకూడదు. ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మన పని మనం చేసుకుంటూ, మన ఆనందాన్ని మనం చూసుకుంటూ, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఉంటే చాలండి. కృష్ణయ్య ఎన్ని కష్టాలు పడినా, ఎంత ఇబ్బంది పడినా ఎక్కడా కూడా స్వామి చిరునవ్వు చెదరనివ్వలేదన్నమాట. అందరు మనం భగవద్గీత చదువుతూ కృష్ణతత్వాన్ని అలవర్చుకుంటే జీవితంలో ఎంత సమస్య అయినా సరే మనం చాలా తేలిగ్గా దాటగలుగుతామండి. స్వామి ఇంకా నేను కృష్ణుడిని అయితే అలంకరించేసిన తర్వాత ఇంక ఇదైతే మార్నింగ్ అండి. స్వామివారి దగ్గర పూజ చేసేసుకుని దీపారాధన అయిపోయిన తర్వాత కృష్ణుడి కోసమని న్యాచురల్ కలర్, అంటే కలర్స్ కాదు, స్వామివారికి పూలతో చేసుకుంటారు అంటారు కదా, అందుకని అన్ని రకాల పువ్వులు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. తులసి దళాలు, ఆకుపచ్చ రంగు అయితే తులసి దళాలు, చామంతుల్లో రకాలు, గులాబీల్లో రకాలు, ఇంకా అన్ని కలర్స్ అయితే రెడీ చేసి కృష్ణుడి ముందు అయితే పెట్టాను. ఇంకా ముందుగా కృష్ణుడికైతే ధూపం అయితే చూపించానండి. ధూపం చూపించి కృష్ణుడికి ఇంకా లైట్స్ అవన్నీ వేసి స్వామివారికి ముందుగా అయితే గంధం రాశాను. స్వామివారికి రాశాను, రాధాకృష్ణులకి, కృష్ణుడికి, చిన్ని కృష్ణులకి అందరికీ గంధం అయితే రాశాను. గంధం రాసిన తర్వాత స్వామివారికి కుంకుమ తిలకం అయితే దిద్దాను. తర్వాత సింధూరం ఉంటుంది కదండి, ఆరెంజ్ కలర్, అది స్వామివారి చెక్కిళ్ళకైతే రాశాను. తర్వాత కొంచెం పసుపు రాశానన్నమాట చెక్కిళ్ళకి. అంటే వసంతోత్సవం అంటారు కదండి, మన సైడ్ అయితే వసంతోత్సవం అని జరుపుతారు. పసుపు నీళ్ళు, పన్నీరు అవి కలిపి చల్లుకుంటూ ఉంటారు కదా, అందుకని పసుపు అయితే రాశానన్నమాట స్వామివారికి. ఇంకా తర్వాత స్వామివారికి అన్నీ అలంకరించిన తర్వాత ఇంకా తులసి దళాలతో అయితే స్వామివారికి హోలీ జరపడం అంటే ఇంకా నాకు నచ్చినట్టుగా, నాకు కృష్ణుడు అంటే ఇష్టం కదండి, ఇంకా నాకు నచ్చినట్టుగా నేనైతే చేస్తున్నాను. తులసి దళాలతో స్వామివారిని తులసి దళాలన్నీ ఫస్ట్ స్వామివారికి వేసానమాట. హోలీ కలర్ అనమాట, ఇప్పుడైతే గ్రీన్ కలర్ అనమాట స్వామివారికి వేసాను. తర్వాత ఇంకా వైలెట్ కలర్ చామంతులు ఉంటాయి కదండి, వంగపు రంగు, ఆ చామంతులతో మళ్ళీ స్వామివారికి అభిషేకంలాగా చేశానన్నమాట. అంటే ఇంకా అదే హోలీ అనుకోండి, పువ్వులతో ఆడతారు కదా రాధాకృష్ణులు, పువ్వులతో హోలీ ఆడారని అంటారు, రంగులతో ఆడారని అంటారు. అందుకని ఇంకా పువ్వులతోనే చేశాను. ఆ రంగులు పూయటం అవన్నీ ఇష్టం లేదు, అందుకని ఇట్లా చేశానన్నమాట. ఇక అవి వేసిన తర్వాత ఇంకా ఎరుపు రంగు కింద మళ్ళీ ఎర్ర గులాబీలు ఉన్నాయి, అవైతే వేశాను.
ఇది ఇంకా తర్వాత మళ్ళీ ఆరెంజ్ కలర్కి మళ్ళీ ఆరెంజ్ కలర్ గులాబీలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి, పింక్ కలర్ అంటే సెంటు గులాబీలు ఉన్నాయి. అవన్నీ ఇంకా కలిపి స్వామివారికి అయితే చల్లుతూ ఉన్నాను. చాలా అందంగా అనిపించాడు కృష్ణుడు ఆ రంగులు అవి పూసిన తర్వాత. అంటే నా ఫోన్ అయితే కొంచెం క్లారిటీ లేదండి, అందువలన మీకు అంత క్లియర్గా అనిపించకపోవచ్చు. చాలా బాగున్నాడు అనమాట. చూస్తే ఎంత బాగున్నాడో నాకైతే అసలు అంతసేపు చల్లినంతసేపు అలా చూస్తూనే ఉండాలనిపించింది. చెక్కిళ్ళకైతే ఆరెంజ్ రాశాను కదండి, అదే సింధూరం రంగు అయితే రాశాను కదా. ఇంకా ఆ రంగు అవి పూసి స్వామివారికి అలా పూలు చల్లుతూ ఉంటే ఎంత బాగున్నాడో, తెల్లని వస్త్రాలు కట్టుకొని. నిజంగానే హోలీ రాధమ్మతో హోలీ ఆడిన కృష్ణయ్య లాగే ఉన్నాడు కదా. ఇంకా స్వామి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత కృష్ణయ్య దగ్గర కూడా ఇంకా హారతి అయితే చూపించేశానండి. ఇంకా పూజ కంప్లీట్ చేసుకున్నాను. కృష్ణయ్యని చూడండి ఎంత బాగున్నాడో. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కృష్ణయ్య అయితే ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉన్నాడండి. పూలన్నీ చల్లేసాను మొత్తం. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి కృష్ణయ్య అన్ని రకాల పూలు చల్లుకొని రంగులు పూసుకొని ఇదిగోండి ఇలా ఉన్నాడనమాట కృష్ణయ్య. మీకు ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.